క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 36వ వచనం. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు నొందుదువు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నువ్వెవరివైనా సరే విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. నువ్వెవరివైనా సరే, నువ్వు పేదవాడివా, ధనవంతుడివా, లేకపోతే ఇంకెవ్వరివైనా సరే విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. ఇక్కడ అదే చెప్తున్నారు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత మీ మాటలు జాగ్రత్త, జాగ్రత్త అని చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు చూడండి, మత్తయి గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 36 వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. విమర్శ దినం అనేది ఉంది. ఆ విమర్శ దినమున ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడిన వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నది. తీర్పు అనేది ఉన్నది. ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది, పరలోకం. ఆ లోకం చేరాలి అని అంటే నువ్వు ఈ లోకంలో పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా ఉండాలి. శాస్త్రుల నీతి కంటేను మీ నీతి, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి ఎలా ఉండాలి? అధికముగా ఉండాలి అని చెబుతున్నారు. నీతిగా జీవించకుండా అబద్ధాలు ఆడుతూ, దొంగతనాలు చేస్తూ, ఇష్టానుసారంగా జీవిస్తే పరలోకం అనేది వెళ్ళరు. ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్కదానికి కూడా విమర్శ దినమున లెక్క చెప్పాలి. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు. ఎందుకు క్రైస్తవులు ఇవి మర్చిపోతున్నారు అని అంటే, దేవుని మాట అంటే లెక్క లేదు, విలువ లేదు.
ఒక అధికారి ఏదైనా చెప్పిండంటే, లేకపోతే ఎవరైనా అధికారంలో ఉన్నారు అని అంటే, వారు చెప్పారు అని అంటే ఆ మాట కంపల్సరీగా వింటారు. కానీ సృష్టికర్త, ఈ సృష్టిని చేసిన ఆయన, సృష్టికర్త కుమారుడు, సర్వాధికారం ఉన్న ఆయన యేసుక్రీస్తు ప్రభు, ఆయన చెబుతుంటే ఆయన మాట నీకు లెక్క లేదు అని అంటే విమర్శ దినము ఒకటి ఉంది. ఆ దినమున మీరు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. ప్రతి ఒక్కరూ లెక్క చెప్పాలి. ఈ రోజున దేవుడు చూడట్లేదులే అనుకుంటున్నారు, దేవుడు ఎక్కడున్నాడులే అని అనుకుంటున్నారు. దేవుడు ప్రతి ఒక్కడే చూస్తున్నారు. మనందరినీ పుట్టించిన ఆయన, మనందరినీ రక్షణ కోసం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించారు. ప్రతి ఒక్కరూ కూడా విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి ఈ లోకంలో జీవించాలి. అంటే వ్యర్థమైన ప్రతి మాట గూర్చి ఏదైతే వ్యర్థంగా మాట్లాడుతున్నావో దానికి లెక్క చెప్పవలసి ఉన్నది. నీ మాటలను బట్టి ఏమని చెప్తున్నారు? నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునందుదు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పునందుదు. అంటే నీ మాటలు, ప్రతి ఒక్కరి మాట కూడా ఎలా ఉండాలి అని అంటే జాగ్రత్త కలిగి ఉండాలి, చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. నీ మాటలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి అక్కడ లెక్కించబడుతుంది. మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలం అనేది ఉంటుంది. విమర్శ దినమున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు దేహంతో జరిగించిన దానికి లెక్క చెప్పవలసి ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని మాటలు ఎలా ఉండాలి అని అంటే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకు కుటుంబంలో కానీ ఎక్కడైనా కానీ బయట కానీ సమస్యలు వస్తున్నాయి అని అంటే మాట నోరు జారి మాట్లాడటం వలన, వ్యర్థమైన మాటలు మాట్లాడటం వలన చికాకులు గొడవలు అనేది వచ్చేస్తున్నాయి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నువ్వెవరమైనా సరే, నువ్వు ఈ లోకంలో నీ డబ్బుతోని ఏదైనా కొనగలుగుతావు, నీ డబ్బుతో ఏదైనా చేయగలుగుతావేమో కానీ నువ్వు ఈ లోకం విడిచినప్పుడు నువ్వు ధనవంతుడివైనా పేదవాడివైనా ఎవరైనా సరే వ్యర్థమైన మాటలు మాట్లాడితే విమర్శ మన లెక్క చెప్పవలసి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.